స్పేస్ఎక్స్ వ్యవస్థాపకుడు, టెస్లా అధినేత ఎలన్ మస్క్ భారత్లో స్టార్లింక్ ఇంటర్నెట్ సేవలను ప్రారంభించేందుకు పూర్తిగా సన్నద్ధమయ్యారు. ప్రముఖ ఇన్వెస్టర్ నిఖిల్ కామత్ నిర్వహించిన పీపుల్ ఆఫ్ WTF podcast లో పాల్గొన్న మస్క్ భారత మార్కెట్ పై తన దృష్టి, గ్రామీణ కనెక్టివిటీపై స్టార్లింక్ చేయబోయే ప్రభావం గురించి వివరించారు. గ్రామీణ మారుమూల ప్రాంతాలకు నమ్మకమైన, వేగవంతమైన, తక్కువ ఖర్చుతో కూడిన ఇంటర్నెట్ను అందించడమే ప్రధాన లక్ష్యమని ఆయన స్పష్టం చేశారు. ప్రస్తుతం స్టార్లింక్ సేవలు 150కు పైగా దేశాల్లో అందుబాటులో ఉన్నాయని, భారత్ కూడా త్వరలో ఆ జాబితాలో చేరుతుందని ఆయన తెలిపారు. స్టార్లింక్ వ్యవస్థ భూమికి 550 కిలోమీటర్ల ఎత్తులో పరిభ్రమించే వేలాది లో ఎర్త్ ఆర్బిట్ ఉపగ్రహాలపై ఆధారపడి పనిచేస్తుందని మస్క్ వివరించారు. ఈ ఉపగ్రహాలు పరస్పరం లేజర్ లింక్లతో అనుసంధానమై ఉంటాయని, భూమిపై ఫైబర్ కేబుల్స్ దెబ్బతిన్నా ఇంటర్నెట్ సేవలకు అంతరాయం కలగకుండా టెక్నాలజీ రూపుదిద్దుకున్నదని చెప్పారు. సాధారణంగా 30,000 కిలోమీటర్ల ఎత్తులో ఉండే జియో స్టేషనరీ శాటిలైట్లతో పోలిస్తే తక్కువ ఎత్తులో తిరిగే స్టార్లింక్ శాటిలైట్లు చాలా వేగవంతమైన డేటా ప్రసారాన్ని అందిస్తాయని మస్క్ తెలిపారు. ప్రకృతి వైపరీత్యాల సమయంలో స్టార్లింక్ పాత్రను మస్క్ ప్రత్యేకంగా ప్రస్తావించారు. వరదలు, భూకంపాలు, తుఫాన్లు వంటి సమయంలో భూమిపై ఉన్న నెట్వర్క్, మౌలిక సదుపాయాలు దెబ్బతిన్న శాటిలైట్లు పనిచేస్తూనే ఉంటాయని, అవసరమైతే ఉచితంగా సేవలను అందించడానికి కూడా సిద్ధంగా ఉన్నామని ఆయన స్పష్టం చేశారు. ఇటీవల రెడ్ సీ ప్రాంతంలో సముద్ర కేబుల్స్ దెబ్బతిన్నప్పటికీ స్టార్లింక్ కనెక్టివిటీ నిలకడగా కొనసాగిందని గుర్తు చేశారు. తమ సేవలు భారత టెలికాం కంపెనీలకు పోటీ కాదని మస్క్ స్పష్టం చేశారు. పట్టణాల్లో జనసాంద్రత పెద్దగా ఉండడం వల్ల స్టార్లింక్ అక్కడ సమర్థవంతంగా పనిచేయలేదని, అలాంటి ప్రాంతంలో స్థానిక టెలికాం నెట్వర్క్లను ప్రత్యామ్నాయంగా చూడరాదని అన్నారు. కానీ గ్రామీణ ప్రాంతంలో ఫైబర్ కేబుల్స్ వేయడం, టవర్లు ఏర్పాటు చేయడం కష్టతరమై ఖరీదైన పరిస్థితుల్లో స్టార్లింక్ అత్యుత్తమ పరిష్కారమని చెప్పారు. భారతదేశం వంటి విస్తారమైన దేశంలో డిజిటల్ కనెక్టివిటీ అంతరాన్ని తగ్గించడంలో స్టార్లింక్ కీలక పాత్ర పోషిస్తుందని ఆయన భావిస్తున్నట్లు తెలియజేశారు. మస్క్ వ్యాఖ్యలు స్టార్లింక్ భారత ప్రవేశానికి ఆసక్తి పెంచుతున్నాయని, ప్రత్యేకించి డిజిటల్ సేవలను అందుకోవడంలో వెనుకబడిన గ్రామీణ ప్రజలకు ఇది భారీ మార్పులను తీసుకురానుంది.